అండి, ఇవైతే నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశానండి. ఒకటి వచ్చేసి స్ప్రే ప్లస్ scrub, ఒకటి వచ్చేసి స్ప్రే ప్లస్ wipe అండి. ఈ రెండు కలిపి ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడినట్టుందండి. మరి ఇవి రెండు కూడా వర్క్ అవుతుందో లేదో చూద్దాము. ఇది వచ్చేసి VOOKI household hardstains spray plus wipe అండి. Tiles, marbles, granite, cement, kitchen counter top, ceramic, steel, mica, aluminium, glass and other washable hard surfaces కూడా అండి. చూద్దాము ఎలా వర్క్ అవుతుందో లేదో. ఇది వచ్చే స్ప్రే ప్లస్ scrub. ఇది కూడా tiles, cement, mirrors, glass, taps, toilets, bath tub, kitchen counter top, sinks, ceramic, steel, mica, aluminium, glass, other washable hard surfaces కూడా. చూద్దామండి రెండు ఎలా వర్క్ అవుతుందో లేదో. ఇప్పుడైతే నేను వాల్కి అయితే స్ప్రే చేస్తున్నానండి. ఎక్కడైతే మెస్సీగా ఉందో అక్కడ స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసిన వెంటనే wipe చేయకూడదండి. ఒక థర్టీ సెకండ్స్ తర్వాత wipe చేయాలి. డ్రైగా ఉన్న క్లాత్ యూజ్ చేయాలి. చూసారా, ఈ స్ప్రే అయితే బాగా వర్క్ అయిందండి. ఇంకొంచెం మెస్సీగా ఉన్న చోట అయితే స్ప్రే చేసి చూస్తాను. వాల్ మీద అయితే బాగానే వర్క్ అయిందండి. ఇప్పుడు ఇదైతే యూజ్ చేద్దాము, స్ప్రే అండ్ scrub. ఇది కూడా అంతే అండి. స్ప్రే చేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ తర్వాత wipe చేయాలి. ఇదంతా కూడా క్లీన్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వర్క్ అయింది. పిల్లలు అయితే వాల్ మీద గీతలు గీసేస్తూ ఉంటారు కదా, అవి కూడా చాలా చక్కగా చెరిగిపోయినాయి. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. రెండు కూడా చాలా బాగా యూజ్ అయింది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.